హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే బెంగాలీ ఫేమస్ మిఠాదోయ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం. కలకత్తాలో ఉన్నప్పుడు అయితే నేను వీక్లీ వన్ టైం అన్నా తినేదాన్ని. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఒక అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఆ పాలేమో కొంచెం బాగా మరగపెట్టుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా బాగా మరిగించుకోవాలి. మేగడ అనేది ఎక్కువ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు అసలు ఈ ప్రాసెస్ అంతా ఏం తెలీదు, నేను కూడా యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నాను. చాలా ఈజీ చేయడం అయితే. ఫస్ట్ అయితే పంచదారని అయితే పాకం పట్టుకోవాలి. పంచదార పాకం అంటే నార్మల్గా మనం వాటర్ వేసి చేస్తాం కదా, అలా కాకుండా ఆ పంచదారలో వాటర్ ఏం వేయకుండా ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉంటే చూసారా, పంచదార నెమ్మదిగా కరగడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇదే పాకం వస్తుంది, లైట్గా బ్రౌన్ కలర్లో వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్గా స్వీట్ కర్డ్ అనుభూతికి ఏంటంటే ఈ ప్యాకెట్స్ కప్స్ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి కదా, అస్సలు ఆ టేస్ట్ అయితే ఉండదు. జస్ట్ పెరుగులో పంచదార వేసుకున్నట్టుగా ఉంటుంది. కానీ ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తింటారు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా పెరుగు ఇష్టం ఉండదు నాకైతే, ఇలా అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటాను. పాకం చూసారా ఎలా అయిపోయింది కదా, లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇంకొంచెం పాకం అయితే ముదిరింది ఇప్పుడైతే. ఇలా కాకుండా లేత పాకం పెట్టినా కూడా బాగానే ఉంటుంది. ఆ పాకంలో అయితే మనం ముందుగా మరిగించి పెట్టుకున్న పాలు అయితే వేసేయాలి. దాని తర్వాత గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు అయితే ఇంట్లో చేసుకున్న పెరుగు అయితే బాగుంటుంది. ఆ పెరుగు వాటర్ లేకుండా ఇలా వడకట్టుకొని అయితే చూసారా మొత్తం అంతా కూడా మెల్ట్ చేసుకోవాలి. ఇలా బాగా చేసిన తర్వాత అయితే ఆ పాకం మిక్స్ చేసిన పాలు అయితే ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. మీ దగ్గర కుండ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. కుండ లేని వాళ్ళైతే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేస్తేనే పెరుగు అనేది బేగా తోడుకుంటుంది. దాని తర్వాత పెరుగు కూడా కలిపియాలి. దాంట్లోని పెరుగు కలిపేసి చూసారా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గడ్డలుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. మూత పెట్టి అయితే టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు అయితే ఇది బయట పెట్టుకోవాలి, అంటే తోడుకోవడానికి. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగుందో, మంచిగా గడ్డ కట్టింది. ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి ఒక వన్ టు టూ అవర్స్ తర్వాత తీస్తే ఎంత బాగుంటుందో, చల్ల చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా కట్ చేస్తే ఒక కేక్ లాగే వస్తుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. మనకి చూస్తేనే బాగా అనిపిస్తుంది కదా, అది తింటే ఇంకా బాగుంటుంది. నేను చెప్పాను కదా నా ఫేవరెట్ అనేసి. ఇప్పుడైతే ఒక చిన్న కప్లో అయితే తీసుకొని అసలు టేస్ట్ ఎలా ఉందనేసి టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఈ పెరుగు ఏంటంటే కలకత్తాలోని ఒక మట్టి కుండలో అమ్ముతారు అన్నాను కదా, అది చిన్న సైజు నుంచి పెద్దవి కూడా ఉంటాయి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అమ్ముతారు.
అసలు నేను చేసిన మిఠాయిదో ఎలా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేను, చాలా బాగుంది. నోట్లో పెడుతుంటే అలా కరిగిపోతుంది, ఎంత బాగుందో తెలుసా. ఈ సమ్మర్లోనైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది చేసుకుంటే. ఒకసారి చేస్తే ఒక టూ త్రీ డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.